ఓం శాంతి. ఈరోజు మురళి, ఈరోజు రాఖీ పండుగ. బ్రాహ్మణ కులభూషణులందరికీ మధుబనం నుండి రక్షాబంధన శుభ పర్వదిన సందర్భంగా విశేషంగా ఐదు ప్రతిజ్ఞలు పంపించారు. అందులో ముఖ్యమైన సారం ఒక్కటే, నాకు ఒక్క బాబా తప్ప ఎవరు లేదు, ఏ దేహదారిని జ్ఞాపకం చేసుకోకూడదు. రెండవది సంపూర్ణ పవిత్రంగా ఉండాలా. మూడవది నిర్వికల్పంగా, నిర్మోహిగా, నిర్విఘ్నంగా కావాలా. ఈ విధంగా ఉంటానని ప్రతిజ్ఞ చేయమని బాబా మధుబన్ నుంచి పంపించినారు. దీన్ని మనందరము కూడా ప్రతిజ్ఞ చేస్తూ రాఖీని కట్టుకుందాం. తర్వాత పరస్పరం స్నేహము, ప్రేమ, ఐకమత్యము మరియు విశ్వ కళ్యాణం యొక్క బాధ్యతని స్వీకరిస్తూ తొందరలో స్వర్గాన్ని స్థాపన చేసే ఈ కార్యంలో బాబాకు సంపూర్ణ సహయోగిగా, సంపూర్ణ బలిహారిగా అవుదాం. సో విశేషంగా రక్షాబంధనం అంటే మనకు తెలిసే తెలుసు, సంపూర్ణ పవిత్రత యొక్క రాఖీయే రక్షాబంధనం బ్రహ్మకుమారి కుమారులకైతే. సో అవుటర్స్కి అయితే విశేషంగా రక్షించే బంధనమే రక్షాబంధనం. పరమాత్మ యొక్క రక్ష ఎప్పుడు లభిస్తుంది అంటే మనం శ్రేష్ఠ కర్మలు చేసినప్పుడే పరమాత్మ యొక్క రక్షణ కూడా లభిస్తుంది. సో శ్రేష్ఠ కర్మలకు ఆధారం శ్రేష్ఠ సంకల్పాలు, శ్రేష్ఠ సంకల్పాలకు ఆధారం శ్రేష్ఠ సాంగత్యం. సో ఎంతెంత మంచి వాళ్ళ సాంగత్యం చేస్తామో అంతంత మంచి సంకల్పాలు వస్తుంది. దాని అనుసారంగానే మంచి కర్మ చేస్తాం, మంచి కర్మ ఆధారంగానే మనం రక్షించబడతామనేది విశేషంగా రక్షాబంధన పర్వదిన సందర్భంగా మనం అన్నింటికంటే గొప్ప శ్రేష్టమైన సాంగత్యం ఎవరిది? ఈ ప్రపంచంలోకెల్లా శ్రేష్టమైన వాళ్ళు ఒక భగవంతుడే. ఆ పరమాత్మ ఎవరు? తర్వాత నుదుటను తిలకం ఎందుకు పెట్టుకుంటాం? మనం ఆత్మ అయినాము, ఈ శరీరం నశ్వరం అనేదానికి గుర్తుగా. తిల తర్వాత స్వీట్ ఎందుకు ఇస్తాము అంటే విశేషంగా మనమందరం తీయగా ఆనందంగా అందరూ కలిసిమెలిసి ఉండడానికి గుర్తే, తీయని ధనానికి గుర్తే, శుభద శుభప్రదానికి గుర్తే స్వీట్ని ఇవ్వడం. తర్వాత రాఖీ కట్టిన తర్వాత దక్షిణ అడుగుతారు. చెల్లని దక్షిణ ఏదైతే వికారాలు ఉన్నాయో, చెడు వ్యసనాలు, చెడు గుణాలు ఉన్నాయో వాటిని స్వాహా చేయడమే నిజమైన రక్షాబంధనం. సో బాబా రక్షాబంధన పర్వదిన సందర్భంగా మీ అందరికీ, బ్రాహ్మణ కుల భూషణులందరికీ పరమాత్మ వైపు నుండి విశేషంగా పుట్టపర్తి వైపు నుండి, శివలింగం శివదర్శన్ ఆర్ట్ గ్యాలరీ వైపు నుండి మీ అందరికీ పేరు పేరున రక్షాబంధన పర్వదిన శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. సదా పరమాత్మ రక్షణలో ఉంటూ, సదా ఎగిరే కలల్లో వెళ్తూ, బాబాని ప్రత్యక్షం చేస్తూ, బాబా సమానంగా ఈ స్వర్గస్థాపనా కార్యంలో మనమందరం తత్పరులై ఉందాం. సేవ, యోగం, జ్ఞానం ఇంత మినహా ఇంకా వేరే విషయాల వైపు మన మనస్సు పోకుండా ఆ భగవంతుని వైపే మన మనస్సును ఉంచడమే నిజమైన రక్షాబంధనం. Thank you. Om Shanti. So బాబా యొక్క మధుర మహావాక్యం. మధురమైన పిల్లలారా, ఈ పురుషోత్తమ సంగమ యుగం కళ్యాణకారి యుగం. ఇందులోనే చదువు ద్వారా మీరు శ్రీకృష్ణపురికి యజమానులుగా అవ్వాలి. ప్రశ్న: బాబా మాతలపైన జ్ఞాన కలశాన్ని ఎందుకు ఉంచుతారు? ఎటువంటి ఒక రివాజ్ సాంప్రదాయం భారతదేశంలోనే ఉంది. కృష్ణపురికి యజమానిగా అవ్వాలి చదువు ద్వారానే. సో మాతలపైన జ్ఞాన కలశాన్ని ఎందుకు ఉంచుతారు? జవాబు: పవిత్రత రాఖీని కట్టి అందరినీ పతితుల నుండి పావనులుగా చేసేందుకు బాబా మాతలపైన జ్ఞాన కలశాన్ని పెడతారు. రక్షాబంధనం యొక్క సాంప్రదాయం కూడా భారతదేశంలోనే ఉంది. సోదరి సోదరునికి రాఖీ కడుతుంది. ఇది పవిత్రతకు గుర్తు. పిల్లలు, మీరు నన్నొక్కడే గుర్తు చేస్తే పావనంగా అయ్యి పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారని బాబా చెప్తున్నారు. పాట: భోలానాథుని కన్నా అతీతమైన వారు మరెవ్వరూ లేరు ఈ ప్రపంచంలో. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఇది భోలానాథుని మహిమ. వారిని ఇచ్చేవారు అంటారు. శ్రీ లక్ష్మీనారాయణలకి రాజ్యభాగ్యాన్ని ఎవరిచ్చారో పిల్లలైన మీకు తెలుసు. తప్పకుండా భగవంతుడే ఇచ్చి ఉంటారు. ఎందుకంటే స్వర్గస్థాపన వారే చేస్తారు. స్వర్గ వారసత్వాన్ని భోలానాథుడు ఎలా అయితే లక్ష్మీనారాయణలకు ఇచ్చారో అలాగే కృష్ణుడికి కూడా ఇచ్చారు. రాధాకృష్ణులన్నా లక్ష్మీనారాయణులన్నా ఒకటే. కానీ రాజధాని లేదు. బాబా అంటున్నారు, ఇప్పుడు ఎక్కడుంది రాజధాని? వారికి పరంపిత పరమాత్మ తప్ప మరెవ్వరూ రాజ్యాన్ని ఇవ్వలేరు. వారి జన్మ స్వర్గంలోనే జరుగుతుంది. లక్ష్మీనారాయణలది, శ్రీకృష్ణుడిది. సాధారణమైన వ్యక్తులు రావాలంటేనే పిఎం కానీ ఇంకెవరైనా కానీ అట్లాంటి వ్యక్తిని బట్టి స్థానం కూడా చూస్తారు. సో పరమాత్మ రావాలా, దేవీ దేవతలు రావాలంటే మనం అంతే పవిత్రంగా ఉంటేనే కదా, పవిత్రమైన ప్రపంచం లేకే కదా వస్తారు. అపవిత్రులు, ఆ పవిత్రమైన వాళ్ళు అపవిత్ర స్థానంలోకి రావడానికి వీల్లేదు కదా, అది బాబా అంటున్నారు.
రాధాకృష్ణులన్నా లక్ష్మీనారాయణులన్నా ఒకటే, కానీ రాజధాని లేదు. వారికి పరంపిత పరమాత్మ తప్ప మరెవ్వరూ రాజ్యాన్ని ఇవ్వలేరు. వారి జన్మ స్వర్గంలోనే జరుగుతుంది. ఇది పిల్లలైన మనకే తెలుసు. పిల్లలైన మీరే జన్మాష్టమి రోజు అర్థం చేయిస్తారు. కృష్ణుని జన్మాష్టమి అంటే రాధది కూడా అయి ఉండాలి. ఎందుకంటే ఇద్దరూ స్వర్గవాసులే. రాధాకృష్ణులే స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారు. అందుకే లక్ష్మీనారాయణుల యొక్క బాల్యం ఫోటో లేదు, రాధాకృష్ణుల యొక్క కౌమారం యొక్క ఫోటో కూడా లేదు. ఈ రాజ్యం వారికి ఎవరిచ్చారనేదే ముఖ్య విషయం. ఈ రాజయోగాన్ని ఎప్పుడు మరియు ఎవరు నేర్పించారు? స్వర్గంలో అయితే నేర్పించి ఉండరు. సత్యుగంలో అయితే ఉత్తమ పురుషులుగా ఉంటారు. కలియుగం తర్వాత సత్యుగం వస్తుంది. మరి తప్పకుండా కలియుగ అంతిమంలో రాజయోగాన్ని నేర్చుకుంటారు. తర్వాత కొత్త జన్మలో రాజ్యాన్ని ప్రాప్తి చేసుకున్నారు. పాత ప్రపంచం నుండి కొత్త పావన ప్రపంచంగా అవుతుంది. తప్పకుండా పతిత పావనుడు వస్తారు. ఇప్పుడు సత్యుగంలో సారీ ఇప్పుడు సంగమయుగంలో ఏ ధర్మం ఉండే ఉంటుందనేది ఎవ్వరికీ తెలియదు. సంగమయుగంలో ఏ ధర్మం? ఒకటే ధర్మం కదా, ఆది సనాతన దేవీ దేవతా ధర్మం సత్యుగంలో. ఇక్కడ ఉండేది ఒకే ఈశ్వరీయ ధర్మం. ధర్మం అంటేనే ధారణ. పాత ప్రపంచం మరియు కొత్త ప్రపంచం మధ్యలో ఇది పురుషోత్తమ సంగమయుగం. దీని గాయనమే ఉంది. ఈ లక్ష్మీనారాయణులు కొత్త ప్రపంచానికి యజమానులు. వీరి ఆత్మకు గత జన్మలో పరంపిత పరమాత్మ రాజయోగాన్ని నేర్పించారు. ఈ పురుషార్థం యొక్క ప్రాలబ్ధం వారికి కొత్త జన్మలో లభిస్తుంది. దీని పేరు కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగం. తప్పకుండా అనేక జన్మల అంతిమ జన్మలోనే వీరికి ఎవరో రాజయోగాన్ని నేర్పించి ఉండాలి. కలియుగంలో అనేక ధర్మాలు ఉన్నాయి. సత్యుగంలో ఒకే దేవీ దేవత ధర్మం ఉంటుంది. సంగమయుగంలో ఏ ధర్మం ఉంది? దీని ద్వారా మీరు పురుషార్థం చేసి రాజయోగాన్ని నేర్చుకొని మరియు సత్యుగంలో ప్రాలబ్ధాన్ని పొందారు. సంగమయుగంలో బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు జన్మించారు అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. చిత్రంలో బ్రహ్మ ద్వారా కృష్ణపురి స్థాపన అని ఉంది. విష్ణువు లేదా నారాయణపురి అనండి, రెండూ ఒకటే. ఈ చదువు ద్వారా మరియు పావనంగా అవ్వడంతో మేము కృష్ణపురికి యజమానులుగా అవుతున్నామని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. శివ భగవాన్ వాచ కదా, కృష్ణుని ఆత్మనే అనేక జన్మలలో కూడా అంతిమ జన్మలో మళ్ళీ ఇలా అవుతుంది. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు కదా, ఇది ఎనభై నాలుగవ జన్మ. వీరికే బ్రహ్మ అని పేరు పెడతారు. లేకపోతే బ్రహ్మ ఎక్కడి నుండి వస్తారు? ఈశ్వరుడు రచనను రచిస్తే బ్రహ్మ విష్ణు శంకర్లు ఎక్కడి నుండి వచ్చారు?
బ్రహ్మ ద్వారా సృష్టి స్థాపన జరుగుతుంది, అంతేకాని విష్ణు శంకర్లు ఎవరు అనే విషయం ఎవరికి తెలియదు. ఎలా రచించారు? చూమంత్రం చేసి రచించారా? బాబానే వారి చరిత్రను చెప్తారు. దత్తత తీసుకోవడం జరిగినప్పుడు పేరు మారుస్తారు. ఇంతకుముందు బ్రహ్మ అన్న పేరు లేదు కదా. అనేక జన్మల అంతిమంలో అంతిమంలోనూ అంతిమ సమయంలో పరమాత్మ ప్రవేశిస్తారు. మరి తప్పకుండా పతిత మానవుడై ఉండాలి కదా, అంతే కదా. పతిత పావన అంటున్నామంటే పావనులుగా చేసేందుకు పరమాత్మ వస్తారు. సో పతితులను పావనంగా తయారు చేసేకే బాబా వస్తారు. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? బాబా అంటున్నారు, ఇది ఎవరికీ తెలియదు. అనేక జన్మలలో అంతిమ జన్మ ఎవరికి ఉంది? లక్ష్మీనారాయణలే అనేక జన్మలు తీసుకున్నారు. నామరూప దేశ కాలాలు మారుతూ వస్తాయి. జన్మలు మారే కొద్దీ నామరూప దేశ కాలాలు మారుతాయి. కృష్ణుని చిత్రంలో ఎనభై నాలుగు జన్మల కథ స్పష్టంగా రాసింది. జన్మాష్టమి రోజు కృష్ణుని చిత్రాలు చాలా అమ్ముడుపోతాయి. ఎందుకంటే కృష్ణుని మందిరంలోకి అందరూ వెళ్తారు కదా. రాధాకృష్ణుల మందిరంలోకి కూడా వెళ్తారు. కృష్ణునితో పాటు రాధ కూడా తప్పకుండా ఉంటుంది. రాధాకృష్ణులు రాకుమారి రాకుమారులే. లక్ష్మీనారాయణులుగా అనగా మహారాజా మహారాణిగా అవుతారు. వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకొని తర్వాత చివరి జన్మలో బ్రహ్మ సరస్వతిగా అయ్యారు. అనేక జన్మల అంతిమంలో బాబా ప్రవేశించారు. మీకు మీ జన్మల గురించే తెలీదు అని వీరికి చెప్తారు. మీరు మొదటి జన్మలో లక్ష్మీనారాయణులుగా ఉన్నారు, తర్వాత ఈ జన్మ తీసుకున్నారు. అంటే అనేక జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మామా బాబా అయినారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే మొదటి జన్మలో లక్ష్మీనారాయణులుగా అవుతారు. అయితే వారు అర్జునుడని పేరు పెట్టారు. అర్జించే వాళ్ళనే అర్జునుడు అంటారు. అర్జునుడికి రాజయోగాన్ని నేర్పించారు అన్నారు. అర్జునుడిని వేరు వేరు చేసేసినారు. కానీ అతని పేరు అర్జునుడు కాదు. బ్రహ్మ యొక్క జీవన చరిత్ర కావాలి కదా. కానీ బ్రహ్మ మరియు బ్రాహ్మణుల వర్ణన ఎక్కడా లేదు. ఈ విషయాలు బాబాయే కూర్చొని అర్థం చేయిస్తారు. అన్ ఇవన్నీ విషయాలు పిల్లలే వింటారు. తర్వాత పిల్లలు ఇతరులకు అర్థం చేయిస్తారు. కథ విని తర్వాత ఇతరులకు కూర్చోబెట్టి వినిపిస్తారు కదా. అలా మీరు కూడా వింటారు మరియు వినిపిస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం, లీప్ యుగం, ఎక్స్ట్రా యుగం. పురుషోత్తమ మాసం వచ్చిందంటే పదమూడు నెలలు అవుతాయి, అధిక మాసం వచ్చింది అంటారు. ఈ సంగమ యుగంలోని ఉత్సవాలే ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఈ పురుషోత్తమ సంగమ యుగం గురించి ఎవ్వరికీ తెలీదు. ఈ సంగమయుగంలోనే పవిత్రంగా అయ్యే ప్రతిజ్ఞ చేయిస్తారు. పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచ స్థాపన జరుగుతుంది. రక్షాబంధనం యొక్క సాంప్రదాయం కూడా భారతదేశంలోనే ఉంది. సోదరి సోదరునికి రాఖీ కడుతుంది, కానీ ఆ కుమారి కూడా తర్వాత అపవిత్రమైపోతుంది. ఇప్పుడు బాబా మాతలైన మీపైన జ్ఞాన కలశాన్ని ఉంచారు. బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారీలు కూర్చొని పవిత్రత ప్రతిజ్ఞను చేయించి రాఖీని కడతారు. నన్నొక్కడే గుర్తు చేసుకున్నట్లయితే మీరు పావనంగా అయ్యి పావన ప్రపంచానికి యజమానిగా అవుతారని బాబా చెప్తున్నారు. బాబా పిల్లలకి తప్పకుండా పవిత్రత యొక్క ప్రతిజ్ఞ చేపించి రాఖీ కట్టడం అనేది జరుగుతుంది. అంతేకాని రాఖీ మొదలైనవి కట్టాల్సిన అవసరం లేదు. ఇది అర్థం చే చేయించడం జరుగుతుంది. ఎలాగైతే సాధు సన్యాసులు దానం అడుగుతారో, కొందరు క్రోధాన్ని దానం చేయమంటారు, కొందరు ఉల్లి ఉల్లిగడ్డలు తినకండి అంటారు. ఎవరైతే స్వయం తినక తినకుండా ఉంటారో వారే దానం తీసుకొని తీసుకుంటూ ఉండొచ్చు. స్వయం దాన్ని తినకుండా ఉండేవాళ్ళే దానం చేస్తారు. వీటన్నింటికన్నా భారీ ప్రతిజ్ఞ బేహద్ బాబా చేయిస్తున్నారు. మీరు పావనంగా కావాలంటే పతిత పావనుడైన తండ్రిని గుర్తు చేసుకోండి. ద్వాపరం నుండి మీరు పతితమవుతూ వచ్చారు. ఇప్పుడు మీరు పూర్తి ప్రపంచం ఇప్పుడు పూర్తి ప్రపంచం పావనమైనదిగా కావాలి. అదైతే బాబాయే చేయగలరు. సర్వుల గతి సద్గతి దాత మనుషులెవ్వరూ కాలేరు. బాబానే పావనంగా అయ్యే ప్రతిజ్ఞను తీసుకుంటారు. భారతదేశం పావన స్వర్గంగా ఉండేది. పతిత పావనుడు ఆ పరంపిత పరమాత్మనే. కృష్ణుణ్ణి పతిత పావనుడు అని అనం. వారి జన్మ జరుగుతుంది. వారికి తల్లి వారికి తల్లి తండ్రిని కూడా చూపిస్తారు. ఒక్క శివునిదే అలౌకిక జన్మ. నేను సాధారణ తనువులో ప్రవేశిస్తానని వారే స్వయంగా తమ పరిచయాన్నిచ్చారు. శరీర ఆధారాన్ని తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. నేను జ్ఞానసాగరుణ్ణి, పతిత పావనుణ్ణి, రాజయోగాన్ని నేర్పించేవాడిని. బాబాయే స్వర్గ రచయిత మరియు నరకాన్ని వినాశం చేయిస్తారు బాబా. స్వర్గం ఉన్నప్పుడు నరకం ఉండదు, నరకం ఉంటే స్వర్గం ఉండదు, స్వర్గం ఉంటే నరకం ఉండదు. పగలుంటే రాత్రుండదు, రాత్రుంటే పగలుండదు కదా. ఇప్పుడు పూర్తి రౌరవ నరకంగా ఉంది. ఎప్పుడైతే పూర్తిగా తమోప్రధాన నరకంలాగా అయిపోతుందో అప్పుడే బాబా వచ్చి సతోప్రధాన స్వర్గంలా చేస్తారు. నూరు శాతం పతితం నుండి నూరు శాతం పావనంగా చేస్తారు. నూరు శాతం పతితం నుండి నూరు శాతం పావనంగా చేస్తారు. మొదటి జన్మ తప్పకుండా సతోప్రధానమైనదే లభిస్తుంది. పరంధామానికి పవిత్రంగా ఇక్కడి నుంచినే వెళ్తాం, మళ్ళీ అక్కడి నుంచి పవిత్రంగానే వస్తాం. కాబట్టి సత్వప్రధానంగానే ఉంటాం.
పిల్లలు విచారసాగర మంతనం చేసి భాషణం చేయాలి. తర్వాత ఒక్కొక్కరికి విడివిడిగా అర్థం చేయించాలి. బాబా కూడా ఈరోజు ఒక విషయాన్ని, రేపు మరో విషయాన్ని అర్థం చేయిస్తారు కదా. ప్రతిరోజు కొత్త కొత్తవి చెప్తారు బాబా. ఒకే విధంగా అయితే అర్థం చేయించరు. టేపు ద్వారా ఎవరైనా యాక్యురేట్గా విన్నా కానీ అంతే యాక్యురేట్గా వినిపించలేరు కదా. మనం చెప్పాలంటే పది పాయింట్లు కూడా చెప్పలేము. నూరు పాయింట్లు వింటే పది పాయింట్లు కూడా చెప్పలేము. ఎవరైనా సడన్గా వచ్చి ఏదైనా ఒక జ్ఞానపు విషయాన్ని లోతుగా చర్చిస్తాం రాండి అంటే అంత యాక్యురేట్గా, అంత అలర్ట్గా, అంత ఎవర్ రెడీగా ఉన్నామా ఆలోచించుకోవాలా. సో దాన్ని విచారసాగర మంథనం చేస్తే ఆటోమేటిక్గా అలవాటు అనేది వస్తుంది. అది బాబా అంటున్నారు. యాక్యురేట్గా వినిపించలేరు. ఏకసంతాగ్రాహులైతే యాక్యురేట్గా వినిపిస్తారు. తప్పకుండా తేడా ఉంటుంది. బాబా ఏదైతే వినిపిస్తారో అది డ్రామాలో ఫిక్స్ అయి ఉందని మీకు తెలుసు. ప్రతి అక్షరం కల్పక్రితం ఎలా వినిపించామో అలాగే ఈరోజు వినిపిస్తాము. ఇది షూట్ చేయబడ్డ డ్రామా. ఇందులో కొద్దిగా కూడా తేడా ఉండదు. ఇంత చిన్న ఆత్మలో రికార్డు నిండి ఉంది. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. పిల్లల హృదయంలో ఎంతో సంతోషం ఉంది. కృష్ణుని ఆత్మ ఎనభై నాలుగు జన్మల జన్మల చక్రాన్ని చుట్టి వచ్చింది. ఇప్పుడు మీకు తెలుసు. కృష్ణుని నామరూపాల్లోకి రాబోతుంది మళ్ళీ. పాత ప్రపంచాన్ని కాల్తో తంతున్నట్లుగా, కొత్త ప్రపంచాన్ని చేతిలో తీసుకున్నట్లుగా చిత్రంలో చూపించారు. కృష్ణుని చిత్రం ఉంది కదా, దొగ్గాడే కృష్ణుని చిత్రం. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. అందుకే శ్రీకృష్ణుడు రాబోతున్నాడు అన్నారు. తప్పకుండా బాబా అనేక జన్మల అంతిమంలోనే చదివిస్తారు. ఈ చదువు పూర్తి అయితే కృష్ణుడు జన్మ తీసుకుంటాడు. చదువుకి ఇంకా కొద్ది సమయమే ఉంది. తప్పకుండా అనేక ధర్మాల వినాశనం తర్వాత కృష్ణుని జన్మ జరుగుతుంది. అది కూడా కేవలం ఒక్క కృష్ణుడు కాదు, పూర్తి కృష్ణపురి యొక్క స్థాపన జరుగుతుంది. కృష్ణపురిలో ఒక్క కృష్ణుడే కాదు కదా, ఎంతోమంది ఉంటారు. రాజ్యం ఉంటుంది కదా మొత్తం. ఈ బ్రాహ్మణులే రాజయోగాన్ని నేర్చుకొని దేవతా పదవిని పొందుతారు. జ్ఞానంతోనే దేవతలుగా అవుతారు. బాబా వచ్చి చదువు ద్వారా మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. ఇది పాఠశాల. ఇందులో చాలా ఎక్కువ సమయం పడుతుంది. చదువు అయితే సహజమే, శ్రమ అంతా యోగంలోనే ఉంది. ఇప్పుడు కృష్ణుడి ఆత్మ పరంపిత పరమాత్మ దగ్గర రాజయోగాన్ని నేర్చుకుంటోందని మీరు చెప్పచ్చు. విష్ణుపురి యొక్క రాజ్యాన్ని ఇవ్వడానికి శివబాబా బ్రహ్మ ద్వారా ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారు. మనం ప్రజాపిత బ్రహ్మ సంతానం.
విష్ణుపురి రాజ్యం ఇవ్వడం కోసమే బాబా ఇప్పుడు బ్రహ్మ బాబా ద్వారా మనల్ని చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారానే విష్ణుపురి రాజ్యానికి మనం అర్హులుగా అవుతాం. మనం ప్రజాపిత బ్రహ్మ సంతానం, బ్రాహ్మణ బ్రాహ్మణీలం. ఇది సంగమ యుగం. ఇది చాలా చిన్న యుగం. పిలక అన్నింటికంటే చిన్నదిగా ఉంటుంది కదా. దానికంటే పెద్దది ముఖం, తర్వాత బాహువులు, తర్వాత పొట్ట, దానికన్నా పెద్దవి కాళ్ళు. విరాట రూపాన్ని చూపిస్తారు కదా, కానీ దాని అర్థం ఎవ్వరూ చెప్పలేరు. పిల్లలైన మీరు ఎనభై నాలుగు జన్మల చక్ర రహస్యాన్ని అర్థం చేయించాలి. శివ జయంతి తర్వాతనే కృష్ణ జయంతి, అంతే కదా. మాఘమాసంలో శివ జయంతి, తర్వాత ఆగస్టు శ్రావణ మాసంలో కృష్ణ జయంతి. ఏప్రిల్ మార్చ్ ఏప్రిల్లో లేదా ఫిబ్రవరి మార్చిలో శివ జయంతి వస్తుంది. తర్వాత ఆగస్ట్ నెలలో కృష్ణ జయంతి వస్తుంది. శివుడు పుట్టిన తర్వాతనే, జ్ఞానం ఇచ్చిన తర్వాతనే కృష్ణాత్మ కూడా కృష్ణుని యొక్క ప్రాప్తిని లేదా పదవిని పొందగలుగుతుంది. పిల్లలైన మీకు ఇది సంగమ యుగం. మీకోసం కలియుగం పూర్తి అయిపోతుంది. బాబా అంటారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు నేను వచ్చాను మిమ్మల్ని సుఖధామానికి శాంతిధామానికి తీసుకెళ్ళడానికి. మీరు సుఖధామంలో ఉండేవారు, తర్వాత దుఃఖధామంలోకి వచ్చారు. ఓ బాబా, ఈ పాత ప్రపంచంలోకి రాండి అని పిలిచారు. మీ ప్రపంచమైతే కాదు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? యోగ బలంతో మీ ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. అహింసా పరమో ధర్మః అనేటువంటి గాయనం ఉంది కదా. సో దేవీ దేవతలు అహింసను పరమధర్మంగా భావిస్తారు. మీరు అహింసకులుగా అవ్వాలి. కామ వికారాన్ని నడిపించడం కూడా హింసనే కదా. గొడవలు కొట్లాటలు ఉండకూడదు. నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తానని బాబా చెప్తున్నారు. అంతేకాని లక్షల సంవత్సరాల మాట లేదు. యజ్ఞాలు, తపస్సులు, దానపుణ్యాలు మొదలైనవి చేస్తూ కిందికే దిగుతూ వచ్చారు. జ్ఞానము ద్వారానే సద్గతి లభిస్తుంది. మనుషులైతే కుంభకర్ణుని నిద్రలో నిద్రపోతున్నారు, మేలుకోవడమే లేదు. అందుకని నేను కల్పకల్పము వస్తానని బాబా అంటున్నారు. డ్రామాలో నా పాత్ర కూడా ఉంది. పాత్ర లేకుండా నేను కూడా ఏమీ చేయలేను. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. పూర్తిగా సమయానికి వస్తాను. డ్రామా ప్లాన్ అనుసారంగా నేను పిల్లలైన మిమ్మల్ని తిరిగి వాపస్ ఇంటికి తీసుకెళ్తాను. ఇప్పుడు మన్మనాభవ అని చెప్తున్నాను. ఇంటికి వెళ్ళాలంటే నా పైన మనసు ఉంచండి, పవిత్రంగా అవుతారు, అప్పుడే ఇంటికి వెళ్ళగలుగుతారు. కానీ దీని అర్థం కూడా ఎవరికీ తెలియదు. దైహిక సర్వ సంబంధాలను విడిచి నన్ను ఒక్కడనే గుర్తు చేసుకోండి, అప్పుడు మీరు పావనంగా అవుతారని బాబా అంటున్నారు. బాబాను గుర్తు చేయడానికి పిల్లలు శ్రమ చేస్తూ ఉంటారు. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. పూర్తి విశ్వానికి సద్గతినిచ్చే ఈశ్వరీయ విశ్వవిద్యాలయం మరొకటి లేదు ఈ ప్రపంచంలో, ఇది తప్ప ఇంకొకటి లేదు. ఎందుకంటే ఇక్కడే సర్వులకు సద్గతి అనేది జరుగుతుంది. స్వయంగా తండ్రి అయిన ఈశ్వరుడే వచ్చి పూర్తి విశ్వాన్ని మారుస్తున్నారు. హెల్ నుండి హెవెన్గా మారుస్తున్నారు, ముళ్ళడవి నుండి పూల తోటగా మారుస్తున్నారు, తమోప్రధానం నుండి సత్వప్రధానంగా మారుస్తున్నారు. బాబా వచ్చి మనల్ని ఎంత ఉత్తములుగా, అధముల నుంచి ఉత్తములుగా, కనిష్ఠుల నుంచి ఉన్నతులుగా తయారు చేస్తున్నారు. దానిపైన మీరు రాజ్యం చేస్తారు. శివుణ్ణి బబుల్నాథ్ అని కూడా అంటారు, ముళ్ళని పుష్పాలుగా చేసేవాళ్ళని. ఎందుకంటే వారు వచ్చి మిమ్మల్ని కామవికారం నుంచి విడిపించి పావనంగా చేస్తున్నారు. భక్తి మార్గంలో అయితే చాలా ఆడంబరం ఉంటుంది. ఇక్కడైతే శాంతిగా గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. వారు అనేక రకాల హఠయోగాలు చేస్తారు. వారి నివృత్తి మార్గమే వేరు. వారు బ్రహ్మను నమ్ముతారు. బ్రహ్మయోగి తత్వయోగిల అదైతే ఆత్మల నివసించే స్థానమైంది బ్రహ్మయోగి తత్వయోగిలు. బ్రహ్మయోగిలే తత్వయోగిలు. అదైతే ఆత్మలు నివసించే స్థానం తత్వం అనేది, దాన్ని బ్రహ్మాండం అంటారు. వారు బ్రహ్మనే భగవంతునిగా భావిస్తారు, దానిలో లీనమైపోతామనుకుంటారు. బ్రహ్మం అంటే పరంధామాన్నే భగవంతునిగా భావిస్తారు, ఇంటినే భగవంతునిగా భావించకూడదు కదా. అంటే ఆత్మను వినాశిగా చేసేసినారు, లీనమైపోతే వినాశి కదా. నేనే వచ్చి సర్వులకు సద్గతినిస్తానని బాబా అంటారు. శివబాబాయే సర్వుల సద్గతి దాత. మరి వారైతే వజ్రం వంటి వారు మిమ్మల్ని బంగారు యుగంలోకి తీసుకెళ్తున్నారు. మీది కూడా ఇది వజ్రం వంటి జన్మ, తర్వాత బంగారు యుగంలోకి వెళ్తారు. ఈ జ్ఞానంను బాబా వచ్చి చదివిస్తున్నారు. దీని ద్వారా మీరు దేవతగా అవుతారు. తర్వాత ఈ జ్ఞానం ప్రాయలోపమైపోతుంది. ఈ లక్ష్మీనారాయణలలో కూడా రచయిత మరియు రచన గురించిన జ్ఞానం ఉండదు, అసలు లేదు కదా. ఉంటే వాళ్లకు దేవతల యొక్క సుఖాన్ని కూడా వాళ్ళు అనుభవించలేరు. ఒకవేళ లక్ష్మీనారాయణలకు కూడా ఈ నాలెడ్జ్ ఉంటే. బాబా అంటున్నారు, లక్ష్మీనారాయణలలో కూడా రచయిత మరియు రచన గురించిన జ్ఞానం ఉండదు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा, नमस्ते बाबा, thank you బాబా. సారాంశం: ఈ పాత ప్రపంచంలో ఉంటూ డబల్ అహింసకులుగా అయ్యి యోగా బలంతో తమ కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసుకోవాలి. మీ జీవితాన్ని వజ్ర సమానంగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, బాబా వినిపించే దాని గురించి విచారసాగర మంథనం చేసి ఇతరులకు వినిపించాలి. ఈ చదువు పూర్తి అయితే మేము కృష్ణపురిలోకి వెళ్తామనే నశ సదా ఉండాలి. వరదానం, అపవిత్రతను అపవిత్రత అంశమాత్రమును కూడా సమాప్తం చేసి his holiness అనే టైటిల్ని ప్రాప్తి చేసుకొని హోలీ హంసలుగా కండి. His holiness అని దేవీ దేవతలకు, అందులో నంబర్ వన్ ప్రిన్స్ అయిన రాకుమారుడైన కృష్ణునికి ఉంటుంది. హంస ఏ విధంగా ఎప్పుడూ రాళ్లను స్వీకరించదో, రత్నాలనే ధారణ చేస్తుందో, అలా హోలీ హంసలు ఎవరి అవగుణాలనే రాళ్లను ధారణ చెయ్యరు. వారు వ్యర్థము మరియు సమర్థమును వేరుచేసి వ్యర్థమును వదిలేస్తారు, సమర్థమును స్వీకరిస్తారు. అటువంటి హోలీ హంసలే పవిత్రమైన శుద్ధ ఆత్మలు. వారి ఆహారం, వ్యవహారం అన్నీ శుద్ధంగా ఉంటాయి. ఎప్పుడైతే అశుద్ధత యొక్క అనగా అపవిత్రత యొక్క అంశమాత్రం కూడా సమాప్తమైపోతుందో అప్పుడు భవిష్యత్తులో his holiness అనే టైటిల్ ప్రాప్తిస్తుంది. కావున పొరపాటున కూడా ఎప్పుడూ ఎవరి అవగుణాలను ధారణ చెయ్యకూడదు. స్లోగన్, ఎవరైతే పాత స్వభావ సంస్కారాల వంశాన్ని కూడా త్యాగం చేస్తారో వారే సర్వంశ త్యాగిలు. అవ్యక్త ప్రేరణలు. సహయోగులుగా అవ్వాలంటే బాబా అంటున్నారు, పరమాత్మ సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. ఏ కార్యము చేస్తున్నా కూడా బాబా స్మృతిలో లవలీనమై ఉండండి. ఏ విషయం యొక్క విస్తారం లేకి వెళ్లకుండా విస్తారానికి బిందువుని పెట్టి బిందువులో ఇమిడిపోండి. బిందువుగా అవ్వండి, బిందువుని పెట్టండి. అప్పుడు మొత్తం విస్తారం, మొత్తం వల ఒక్క క్షణంలో వెళ్ళిపోతుంది. సమయం కూడా మిగులుతుంది, శ్రమ పడడం కూడా ఉండదు. బిందువుగా ఈ బిందువులో లవలీనమైపోతారు. కేవలం బాబా ప్రేమలో మునిగిపోతే అన్నింటి నుంచి డిటాచ్ అయిపోతామని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.